భారతీయ సంస్కృతిలో నదులకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. అందున మూడు పవిత్ర నదుల కలయిక అంటే ఆ పుణ్యఫలం వర్ణనాతీతం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో గంగా, యమున, అంతర్వాహిని సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమం హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రదేశం. ప్రస్తుతం అక్కడ మాఘమేళా ఘనంగా జరుగుతోంది. కోట్లాది మంది భక్తులు తమ పాపాలను ప్రక్షాళన చేసుకునేందుకు, మోక్షం పొందేందుకు ఈ పుణ్యక్షేత్రానికి తరలి వస్తున్నారు. ఇంతకీ ఈ పవిత్ర భూమి విశిష్టత ఏంటి? దీనిని ఎందుకు జరుపుకుంటారు? అమెరికన్ మిషనరీల ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆధునిక నిధుల వరకు వందల సంవత్సరాల ప్రయత్నాల తర్వాత కూడా ప్రయాగ్రాజ్ మాఘమేళా ఎలా అఖండంగా నిలిచింది? అసలు వలస పాలన గాని, మత మార్పిడి ప్రచారాలు గాని ఆపలేని ఆ శక్తి ఏంటి?
ప్రయాగ్రాజ్లో ఘనంగా మాఘమేళ, త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు, మతమార్పిడి ప్రచారాలు ఆపలేని శక్తి ఏంటి? ప్రయాగ్రాజ్ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు స్వయంగా యజ్ఞం చేసిన పరమ పవిత్ర భూమి. ఇక్కడ త్రివేణి సంగమం వద్ద స్నానం ఆచరిస్తే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. గంగా నది స్వచ్ఛతకు, యమునా నది భక్తికి, సరస్వతీ నది జ్ఞానానికి చిహ్నాలుగా నిలుస్తాయి. కుంభమేళా, అర్ధ కుంభమేళా, వార్షిక మాఘమేళా సమయంలో ఈ సంగమం ఒక ఆధ్యాత్మిక సాగరంలా మారుతుంది. గంగా నది తెల్లటి రంగులో, యమునా నది నీలి రంగులో ప్రవహిస్తూ ఒకచోట కలవడం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మూడవ నది అయిన సరస్వతి భూమి లోపలి నుంచి ప్రవహిస్తూ అంతర్వాహినిగా ఈ రెండింటిలో కలుస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంగమ తీరంలో పవిత్ర స్నానమాచరించడం, అస్థికల నిమజ్జనం చేయడం ద్వారా ఆత్మలకు శాంతి, మోక్షం లభిస్తాయని నమ్ముతారు. సాయంత్రం వేళ జరిగే ఈ గంగా హారతి భక్తులకు కనువిందు చేస్తుంది. సనాతన ధర్మంలో మాఘమాసానికి ప్రత్యేకమైన స్థానముంది. ఈ మాసాన్ని పుణ్యఫలాలను అందించే కాలంగా శాస్త్రాలు పేర్కొంటాయి. ముఖ్యంగా మాఘమాసంలో చేసే స్నానం, దానం, జపం వంటి ఆచారాలు మనిషి జీవనాన్ని శుద్ధి చేసే సాధనాలుగా భావిస్తారు. ఈ విశ్వాసానికి ప్రతీకగా ప్రతి సంవత్సరం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మాఘమేళా నిర్వహించబడుతుంది. ఈ ఏడాది మాఘమేళా జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరున ప్రారంభమై ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరున ముగియనుంది. పౌష్య పూర్ణిమను పురస్కరించుకుని ప్రయాగ్రాజ్లో మాఘమేళా ఉత్సవం వైభవంగా మొదలైంది. సంగం తీరంలో సాధువులు, తాత్కాలిక శిబిరాల్లో కల్పవాసులు, పూజా సామగ్రి విక్రయించే వ్యాపారులతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వేకువజాము నుంచే లక్షలాదిగా తరలివచ్చిన భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. గంగా తీరం భక్తులతో నిండిపోయింది. ఇక నెల రోజుల పాటు కొనసాగే కల్పవాస సమయంలో గంగా నదిలో మునిగితే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మిక. దీంతో మరోసారి కుంభమేళను తలపించే విధంగా ఈ ప్రాంతం మారిపోయింది.
మాఘ స్నానానికి సంబంధించిన మరో ముఖ్యమైన విశ్వాసం ఏమిటంటే ఈ సమయంలో దేవతలు భూమిపై సంచరిస్తారని శాస్త్రాల్లో పేర్కొనబడింది. అందువల్ల ఈ మాసంలో చేసే ఆధ్యాత్మిక కార్యాలకు ప్రత్యేకమైన దైవానుగ్రహం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ భావన కారణంగానే మాఘమేళాకు ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. మాఘ స్నానాన్ని మోక్షానికి దారితీసే సులభమైన మార్గంగా కూడా భావిస్తారు. సంపూర్ణ భక్తితో, నియమ నిష్టలతో ఈ స్నానం చేసిన వారు జీవిత బంధనాల నుంచి విముక్తి పొందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది మనిషి ఆలోచనల్లో మార్పు తీసుకువచ్చి ధర్మ మార్గంలో నడిచే శక్తిని ఇస్తుందని విశ్వసిస్తారు. మాఘమేళా అనేది ఒక మతపరమైన కార్యక్రమంగా మాత్రమే కాకుండా సామాజిక సమైక్యతకు కూడా ప్రతీకగా నిలుస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఒకే లక్ష్యంతో, ఒకే విశ్వాసంతో ఇక్కడ చేరడం ద్వారా సాంస్కృతిక ఐక్యత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మేళ ద్వారా తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలు, ఆచారాలు కొనసాగుతూ వస్తున్నాయి. ప్రతి సంవత్సరం పొగమంచు తొలగ్గానే కోట్లాది మంది ప్రజలు భక్తితో ప్రయాగరాజ సంగమం దగ్గర ఇసుకపై నడుస్తారు. మాఘమేళా అనాది కాలం నుంచి ఇలాగే ఉందేమో అనిపిస్తోంది. సాధు సంతులను, సాధకులను, సనాతన ధర్మాన్ని కలిపే ఒక అఖండమైన గొలుసుగా అది నిలిచి ఉంది. వేల సంవత్సరాలుగా ఋషులు, మునులు సమావేశమయ్యే ఈ పవిత్ర స్థలం గత రెండు వందల సంవత్సరాలుగా ఒక నిశ్శబ్దమైన పోరాటాన్ని, సంఘర్షణను కూడా చేస్తోందనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఈ సంఘర్షణ పద్దెనిమిది వందల నలభైలో ప్రారంభమైంది. ఈ సమయంలో జోసెఫ్ ఓవెన్ అనే అమెరికన్ ప్రెస్బిటేరియన్ మిషన్ మాస్టర్ ప్రయాగ్రాజ్కు వచ్చారు. ఓవెన్ దృష్టిలో మాఘమేళా అనేది కేవలం మతపరమైన వేడుక మాత్రమే కాదు, ఒకేసారి వేలాది మందిని సులభంగా కలిసి వారిని మతమార్పిడి చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశమని భావించాడు. కానీ తాను ప్రవేశిస్తున్న భారతీయ నాగరికత ఎంత ప్రాచీనమైనదో, ఎంత శక్తివంతమైనదో ఓవెన్ అర్థం చేసుకోలేకపోయారు. మిషనరీ కార్యకలాపాలు అంతకుముందు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే మొదలయ్యాయి. రెవా విలియం రీడ్, రెవా జెసిలోరీ లుధియానాలో మొదటి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. అయినప్పటికీ నాటి ప్రయాగ్రాజ్ వారి దృష్టిలో చాలా ప్రత్యేకమైన స్థలం. ఇక్కడ సంగమం వద్ద సంవత్సరం పొడవునా భక్తులు స్నానానికి వస్తారు. ప్రతి సంవత్సరం మాఘమేళా, ఇంకా ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి మహాకుంభమేళా జరుగుతుంది. పద్దెనిమిది వందల నలభై ఒకటి నాటికి పాస్టర్ జోసెఫ్ ఓవెన్ ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. తన ప్రచారం స్థానికంగా ప్రభావం చూపడం కోసం ఆయన హిందీ, సంస్కృతం, పర్షియన్ వంటి స్థానిక భాషలు నేర్చుకున్నారు. అంతే, నెమ్మదిగా మేళ జరిగే ఇసుకపై క్రైస్తవ సాహిత్యం, పత్రాలు, చిన్న పుస్తకాలు, అనువదించబడిన బైబిళ్లు పంపిణీ చేశారు. పద్దెనిమిది వందల నలభై ఏడు జనవరి ఒకటిన ప్రయాగ్రాజ్లో ఒక చర్చ్ మిషనరీ ప్రింటింగ్ ప్రెస్ స్థాపించింది. దీనిని మొదట జోసెఫ్ వారెన్, ఆ తర్వాత లారెన్స్ నిర్వహించారు. దీనికి నార్త్ ఇండియా బైబిల్ సొసైటీ నిధులు సమకూర్చేది. ఈ ప్రెస్ ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం చేయబడింది. అయితే ఎన్ని ప్రయత్నాలు జరిగినా సాధువులు ధునిలు వెలుగుతూనే ఉన్నాయి. అఖాడాల శోభయాత్రలు ప్రతి ఉదయం ఆగకుండా, అలసిపోకుండా యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి.
కాలక్రమేణా మిషనరీల బలం ప్రయాగరాజ్ మాఘ మేళాలో మరింత పెరిగింది. వారు తమ ప్రచారం కోసం పవిత్ర స్థలాన్ని ఉపయోగించుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించారు. వారు మేళ జరిగే ప్రదేశంలో స్థలం కోసం అడిగేవారు. ఇంకా తమ ప్రచారం కోసం శిబిరాలను ఏర్పాటు చేయడం మొదలుపెట్టారు. వారు క్రైస్తవ సాహిత్యాన్ని పంచడమే కాకుండా హిందూ సాంప్రదాయాలపై బహిరంగంగా విమర్శలు చేయడం ప్రారంభించారు. పద్దెనిమిది వందల ఎనభై డిసెంబర్ ముప్పైన పాస్టర్ జాన్స్టన్ జాయింట్ మెజిస్ట్రేట్కు లేఖ రాస్తూ తమ గత నలభై సంవత్సరాలుగా మేళలో స్థలం లభిస్తుందని అన్నారు. పద్దెనిమిది వందల ఎనభై రెండు జనవరి రెండున రాసిన మరో లేఖలో ఉర్దూ ఇంకా పర్షియన్ భాషలలో ఈ విషయం ధృవీకరించబడింది. పాస్టర్ ఓవెన్ ఒక కొత్త విధానాన్ని ప్రారంభించారు. హిందువులను మతమార్పిడి చేసి వారిని దేశీ పాదరీలుగా తయారు చేసి వారిని తిరిగి గ్రామాలకు పంపి మత ప్రచారం చేయించేవారు. గోపీనాథ్ నంది ఇందులో ప్రముఖుడు. ఎన్ని ప్రయత్నాలు ప్రచారాలు చేసినా శంఖం శబ్దం, మంత్రాల ధ్వని, భక్తుల హరహర గంగే నినాదాలు మిషనరీల ప్రయత్నాలను అణిచివేశాయి. భారతీయ నాగరికత, ఆ సాంప్రదాయం చెక్కు చెదరక ఎలాంటి కదలిక లేకుండా తన మార్గంలో స్థిరంగా కొనసాగింది. పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలంలో మిషనరీలకు బ్రిటిష్ ప్రభుత్వం నుండి రక్షణ లభించడం వలన ప్రజలలో తీవ్రమైన కోపం, అసంతృప్తి పెరిగాయి. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన మొదటి స్వాతంత్ర సంగ్రామం కేవలం ఒక రాజకీయ పోరాటం మాత్రమే కాదు, అది సాంస్కృతిక తిరుగుబాటు కూడా. విప్లవకారులు మిషనరీలను వలస పాలన దౌర్జన్యంలో భాగంగా భావించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు జూన్లో ఆ విప్లవకారులు ప్రయాగ్రాజ్లోని అమెరికన్ ప్రెస్బిటీరియన్ మిషన్ యొక్క ప్రింటింగ్ ప్రెస్ను సైతం తగలబెట్టారు. యూరోపియన్ మిషనరీలు భయపడి అలహాబాద్ కోటలో దాక్కున్నాయి. ఆపై కలకత్తాకు పారిపోయారు. దీని ఫలితంగా సుమారు ఆరు నుంచి ఏడు నెలల పాటు మిషనరీల కార్యకలాపాలు పూర్తిగా ఆగిపోయాయి. అయితే ఆ నెలల్లో కూడా సాధువుల శిబిరాలు, యాత్రికుల యథావిధిగా స్నానాలు చేయడానికి వచ్చారు. ఇంకా మాఘమేళా అదే శాంతి భక్తితో, అంతే భక్తి శ్రద్ధలతో కొనసాగింది. నాగరికత మరోసారి దృఢంగా నిలబడింది. కాలం మారుతున్నా మతమార్పిడి చేయించే వారి కుట్ర కొనసాగుతూనే ఉంది. వారి పద్ధతులు, రూపాలు మాత్రమే మారాయి. రెండు వేల తొమ్మిదిలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు గంగా నదిని అవమానించే కరపత్రాలు పంచుతున్న నలుగురు క్రైస్తవ మిషనరీలను పట్టుకున్నారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో ముగ్గురు ఇస్లామిక్ ప్రచారకులు విదేశీ నిధులతో నడిచే ఇస్లామిక్ పుస్తకాలు పంచుతూ అరెస్టయ్యారు. నివేదికల ప్రకారం నేటికీ ప్రయాగ్రాజ్లో నాలుగు వందల నలభై మూడు మిషనరీ బృందాలు చురుకుగా ఉన్నాయి. ఇది ఉత్తరప్రదేశ్లోని అత్యధిక సంఖ్య అని చెప్పవచ్చు. ఎన్ని ప్రయత్నాలు జరిగినా ప్రతి సంవత్సరం మాఘమేళా ప్రారంభం కాగానే సంగమం మునుపటి కంటే అధికంగా లక్షలాది కాషాయ జెండాలు, సాధువుల శిబిరాలు మరియు అపారమైన భక్తులతో నిండిపోతుంది. ఏ ఏటికాయేడు భక్తుల సంఖ్య పెరగడమే తప్ప తగ్గడం లేదు. మాఘ కుంభమేళాలు భారతదేశం యొక్క సజీవ నాగరికత స్మృతి ఎప్పుడూ ఆగలేదు. సంగమం పవిత్రంగా ఉండిపోయింది. సనాతన నాగరికత మాత్రం వేల సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి శీతాకాలంలో కోట్లాది మంది యాత్రికులు సంగమం వైపు కదులుతున్నప్పుడు నిజంగా ఏ శక్తి అఖండంగా నిలిచిందో, దేనిని ఎప్పటికీ తుడిచిపెట్టలేమో ఈ ప్రపంచం చూస్తుంది.